స్థానిక నలభై తొమ్మిదవ డివిజన్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసినవి, చేస్తున్నవి, చేయాల్సినవి కలిపి మొత్తం రెండు కోట్ల ఇరవై లక్షల విలువైన పనులు ఉన్నాయని రాజమహేంద్రవరం నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అలియాస్ వాసు చెప్పారు. వీటితో పాటు ఇంకా చేయాల్సిన పనులు కూడా దశల వారీగా చేస్తామన్నారు. నలభై తొమ్మిదవ డివిజన్లోని సింహాచలం నగర్లో ఉన్న టిడ్కో ఇళ్లకు సంబంధించి ఆరు లక్షలతో చేపట్టిన సీసీ డ్రైన్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే వాసు నగరపాలక సంస్థ కమిషనర్ రాహుల్ మీనాతో కలిసి శంకుస్థాపన చేశారు. ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ పాలనలో నిర్మించిన టిడ్కో ఇళ్లకు వైసీపీ హయాంలో చివరి దశలో వైసీపీ రంగులు వేసి లబ్ధిదారులకు ఇచ్చారని, రంగులు వేయించడంలో శ్రద్ధ, సౌకర్యాల కల్పన పనుల్లో చూపించలేదని విమర్శించారు. క్వారీ ఏరియాలో మహిళలు రాజకీయంగా మంచి చైతన్యం గలవారని, తేడా వస్తే అట్టు తిరగేసినట్టు తిరగేస్తారని అన్నారు. డివిజన్ ఇన్ఛార్జ్ దుత్తారపు గంగాధర్ పర్యవేక్షణలో జరిగిన కార్యక్రమంలో నగర టీడీపీ అధ్యక్షుడు మాజీ రామ్ నగర టీడీపీ అధ్యక్షుడు మజ్జి రాంబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, జిల్లా అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, మొకమాటి సత్యనారాయణ, సలాది ఆనంద్, నగర ఎస్సీ సెల్ అధ్యక్షుడు చాపల చిన్నరాజు, మదీనా సాహెబ్ పాల్గొన్నారు.
అయితే వచ్చేయండి, పాట పాడండి. ఏమండి రాంబాబు గారు, మొత్తం నగరంలోనే నలభై రెండు వార్డులకి కొట్టాను. సాయంత్రం సిక్స్ కల్లా.
అటు నుంచి స్కూల్లోంచి
ఎస్ఐ గారు ఎస్ఐ గారు ఇక్కడ పిల్లల్ని మనం ఎంత కంట్రోల్ చేసినా మరలా అదే అవుతుంది. లోపల క్రికెట్ ఆడతారు, గూటి పిల్ల ఆడతారు. నమస్కారం. నలభై తొమ్మిదో వార్డులో టిడ్కో హౌసెస్ సుమారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆనాడున్న టీడీపీ గవర్నమెంట్ నిర్మించింది. నిర్మించిన తర్వాత ప్రభుత్వం మారడంతో కాలయాపన చేసి చివరాఖరిగా మంచి వైసీపీ పార్టీ రంగులు వేసుకొని ఇచ్చారు వీళ్ళకి. పోలే రంగులేసి ఇచ్చినప్పుడు పనులు చేసి ఇచ్చేస్తుంటే చాలా ఆనందిద్దాం. అంటే రంగులు వేయించుకోవడంలో చూపించిన శ్రద్ధ పనుల్లో అయితే మాత్రం చూపించాల. అంటే నా మహిళా మనులు అందరూ ఇక్కడే ఉన్నారు. వీళ్ళు సింహాచలం నగర్ అంటే ఈ క్వారీ ప్రాంతంలో మహిళలు అంటే అంత ఆషామాషిగా ఉండరు. రాజకీయంగా చాలా చైతన్యం కలిగిన వాళ్ళు. తేడా వస్తే తిరిగేస్తారు, అట్టును తిరిగేసినట్లు వేస్తారు ఎవరినైనా సరే. వాళ్ళు చాలా బాధపడ్డారు వచ్చినప్పుడు. ఒకటి దారుణం ఏంటంటే ఈ యొక్క హౌసెస్ నుంచి డ్రైనేజ్ వాటర్ బయటికి వెళ్ళేది లేదు, అవుట్లెట్. ఈరోజు ఆరు లక్షలతోటి ముందు అవుట్లెట్ని బయటికి కట్టే డ్రైనేజ్ కట్టేది ఒకటి శంకుస్థాపన చేసుకోవడం, దాంతోపాటు ఆ అవుట్లెట్ బయటికి వెళ్ళిన తర్వాత మరలా బయటికి వెళ్ళినప్పుడు అది ఫ్రీగా ఫ్లో అవ్వడానికి ఒక వ్యవస్థ లేకపోతే ఇంకొక డ్రైనేజ్ సిస్టమ్ అక్కడే ఉంటుంది. ఎక్కడ ఉంటే ఏంటి, బయట ఉంటే ఏంటి. మళ్ళా బయట నుంచి కూడా అది బయటికి వెళ్ళడానికి వీలుగా ఉండేటట్లు మళ్ళా పదహారు లక్షల డెబ్బై వేలు కమిషనర్ గారు ఇప్పుడే విజిట్ చేసి దాన్ని శాంక్షన్ చేసేస్తానని వెళ్ళడం జరిగింది.